హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ అయితే చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. ఇక తరువాత నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకి చోలంగి అమావాస్య అని, మౌని అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇదే. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫస్ట్ అమావాస్య నూతన ఏడాదిలో వస్తుంది కనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి. కనుక ఈ అమావాస్య నాడు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది, తరగని ఐశ్వర్యము మీ సొంతం అవుతుంది, అదృష్టము వస్తుంది. అమావాస్య నాడు కలబంద మొక్కతో ఇలా చేయడం వలన ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉన్నది కనుక ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఇంట్లో ఉండే దారిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోనికి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని పురాణాలలో ఉంది. ఈ కలబంద మొక్కతో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తుంటారు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. కలబంద మొక్క శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలను పోగొట్టే శక్తిని కలబంద మొక్కకి ఉంటుంది. అనేక మంది కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలబంద మొక్క ఏ వైపు వంగి పెరిగితే అంత ధనం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కలబంద మొక్క ఎప్పుడైనా సరే ఎడమవైపుకు వాలి పెరిగితే ఎప్పుడూ ధనానికి లోటు ఉండదని అర్థం. అదే కుడివైపుకు వంగి పెరిగితే సంపద విపరీతంగా పెరుగుతుందని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా కలబంద పెరిగితే జీవితంలో బాగా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క మన సంపదను సూచిస్తుంది. కలబంద మొక్క పెరిగితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఉందని అర్థం. కనుక కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాదు, కలబంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడా ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా జరిగిపోతాయి.
నరదృష్టి, నరఘోష అవన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతమైనటువంటి సంపాదన పెరుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతటి శక్తివంతమైన అమావాస్య నాడు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు ఏ రోజు కాలికి నల్లదారం కడితే మంచి ఫలితాలు వస్తాయి అని ఆలోచించేవారు ఈ అమావాస్య నాడు చక్కగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు, కాలుకి కట్టిన నల్లదారాన్ని మార్చాలి అనుకునేవారు కూడా ఈ రోజున మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన ఆరు నెలల తర్వాత దాని పవర్ పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి నశించిపోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు పైన పడేసి ఇంకొక నల్లదారం కట్టుకోవాలి. ఎప్పుడైనా సరే కాలికి నల్లదారం కట్టుకునే ముందు ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఆ తరువాత నల్లదారాన్ని కాళ్ళకి కట్టుకోండి. ఈరోజు ఇంటి దగ్గరకు కాకులు వస్తే పొరపాటున కూడా వాటిని ఇంటి దగ్గర నుంచి పంపకూడదు. అలా తోలితే పెద్ద దోషం తగులుతుంది. ఈ అమావాస్య నాడు మీరు పూజలు పరిహారాలు ఏమీ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారం వేయండి. అంటే అన్నము, గింజలు, స్నాక్స్ ఏది దొరికితే అది కాకులకు వేయండి. ఎందుకంటే ఈరోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒక ఆహారం వేస్తే చాలు, ఎంతో సంతృప్తిపడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. అదే కాకుండా మీకు వచ్చిన కాకులను తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమిస్తారు. కనుక విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే వాటిని తోలకుండా వాటికి ఏదో ఒక ఆహారం పెట్టి పంపండి. ఇకపోతే కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. సమస్త దేవతలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ముగురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అయితే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. మీరు అమావాస్య నాడు కలబంద మొక్కతో ఒక్క పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని, మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు అని పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపులు పోతాయి. ఈ రోజులలో అనేక మంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు వస్తాయి. నరదృష్టి తగిలితే పనులు అస్సలు ముందుకు సాగవు, సమస్యలు తీరవు. ఎప్పుడూ పేదరికంలోనే మగ్గిపోతూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవలు వస్తూనే ఉంటాయి. ఏమి చేయకపోయినా అందరూ మీపైన నిందలని వేస్తారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి వలన అనేక అనర్థాలు జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన అమావాస్య నాడు కలబంద మొక్కతో ఒక్క పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాల దారిద్ర్యాలు పోతాయి. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు నరదృష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు. దారిద్ర్యాలన్నీ కూడా వదిలించగలదు. దారిద్ర్యం అంటే ధనం లేకపోవడమని అనేక మంది భావిస్తూ ఉంటారు. కానీ దారిద్ర్యం అంటే ధనం లేకపోవడం ఒక్కటే కాదు. కంటి నిండా నిద్రించలేకపోవడం దారిద్ర్యమే. కడుపు నిండా తినలేకపోవడం కూడా దరిద్రమే. మంచి ఆరోగ్యం లేకపోతే అది కూడా దారిద్ర్యమే. పిల్లలు లేకపోవడం కానీ, పిల్లలు చెప్పిన మాటని వినకపోవడం కూడా దారిద్ర్యమే. ఇంట్లో ధనం ఉన్నా దానిని అనుభవించలేకపోవడం కూడా దారిద్ర్యమే. ఎప్పుడూ గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఇంత పెద్ద బంగ్లాలో ఉన్నా ఏ లాభం? ఇలా దారిద్ర్యం రకరకాలుగా ఉంటుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే ఈ దారిద్ర్యాలన్నీ కూడా పోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. ఈ పరిహారం అందరికీ తెలుసు. అందుకే అందరూ ఇంటి ముందర కలబంద మొక్కను కడతారు. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందైతే ఖచ్చితంగా పెంచుతారు. కలబంద మొక్కతో చాలా విశేషాలు ఉన్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు అమావాస్య నాడు మార్చుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రత్యేకించి అమావాస్య నాడు కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే తరతరాలకు తరబడి ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు ఉన్న దారిద్ర్యం అంతా వదిలిపోతుంది అని పెద్దలు చెప్తున్నారు. అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి. కనుక ఈరోజు కలబంద మొక్క పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని గ్రంథాలు చెప్తున్నాయి. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజు చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా పీకి తెచ్చుకోండి.
ఇంటి దగ్గర పెంచుకునే మొక్క అయినా సరే పరిహారానికి వాడుకోవచ్చు. లేదంటే బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో శుభ్రంగా తుడవండి. ఆ తర్వాత కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ముందు పసుపు బొట్టు పెట్టి ఆ పైన కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఈ కలబందను తీసుకొని వెళ్ళి ఒక ప్లేట్లో పెట్టండి. రాగి, స్టీల్, గాజు, ఇత్తడి ఇలా ఏ ప్లేట్లో అయినా పర్వాలేదు. ప్లేట్లో పెట్టిన తర్వాత ఈ ప్లేట్లోని కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో పోసేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్టివ్ చేసి వస్తువులను కనుక వీటన్నింటినీ కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు ఐదు యాలకులను ప్లేట్లో వేయండి. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకులు చెడును తొలగింపజేస్తాయి, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దారిద్ర్యాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కనుక ఐదు యాలకులను కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నింటికి ధూపం చూపించి ఈ ప్లేట్ని చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. పూజ రూమ్, కిచెన్, బెడ్రూమ్ ఇలా ఒక బాత్రూంలో తప్ప అన్ని గదుల్లో తిరిగేయండి. చివర్లో హాల్లోకి తీసుకొని వచ్చి ఆ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలాగా ఏదైనా ఒక టేబుల్ పైన కానీ నేలపైన కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి ఉన్న నరదృష్టి ఈ వస్తువులు లాగేసుకుంటాయి. ఈ ప్లేట్ను అలాగే మూడు వారాల పాటు ఉంచవచ్చు. మూడు వారాల తర్వాత ఈ ప్లేట్ను తీసి దానిలోని ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడవేయాలి. కావాలంటే ఆ కలబంద మొక్కను మీ ఇంటి దగ్గర పాతుకొని పెంచుకోవచ్చు, తప్పేమీ లేదు. అనుమానంగా ఉంటే పారే నీటిలో పడవేయచ్చు. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలబంద మొక్కతో ఈ తేలికపాటి పరిహారం చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. దారిద్ర్యం అంతా పోతుంది, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు మీ ఇంట్లో వారందరూ సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.